చాలా బోర్ కొడుతుంది. అయ్యో, నా ఫ్రెండ్స్ ఎవ్వరు రాలేదు, నేనే ఆడుకుంటా. మెట్లు ఎక్కుకుంటూ దిగుకుంటా. అమ్మో, నా తలకంతా దెబ్బ తగిలింది. అయ్యో, నాకేం తెలియట్లేదు.
పెద్దగా
అబ్బా, నా తలకేమో దెబ్బ తగిలింది. అయ్యో, నేను ఎవరిని? నా పేరేంటి? అబ్బా, నా పేరేమో ఉండే. అయ్యో, ఎవరినైనా అడుగుదాం. అరే, ఇక్కడ తలుపు ఉంది. అమ్మా, తలుపు ఉంది ఇక్కడ. నేను నా పేరేంటో నేను మర్చిపోయాను కదా, తలుపుని అడుగుతాను. తలుపు తలుపు, మరేమో నేను నా పేరు మర్చిపోయినా, కొంచెం నా పేరేంటో చెప్పవా?
పొద్దుటి నుండి డోర్స్ వేస్తున్నారు, తీస్తున్నారు, వేస్తున్నారు, తీస్తున్నారు. నా పని నాకే తీరిక లేదు. నీ పేరు నాకేం తెలుసు? ఇంకెవరినైనా అడుగుపో.
అయ్యో, నా పేరు నీకు తెలీదా?
తెలియదు.
అయ్యో, మరి నా పేరు ఎవరు చెప్తారు? ఇంకెవరినైనా అడుగుతాను.
యూట్యూబ్లో పెడుతున్నాను.
అమ్మో, ఇక్కడ నీళ్ళుంది, మనం నీళ్ళని అడుగుదాము. అయ్యో, నీళ్ళు నీళ్ళు, మరి నేనేమో నా పేరు మర్చిపోయినా, నా పేరు అసలు నాకు గుర్తే లేదు. తలుపుని అడిగితే తలుపు నాకు తెలియదు, ఎవరినన్నా అడుగు అని చెప్పింది. నువ్వన్నా నా పేరు చెప్పవా?
నీ పేరు నీకే గుర్తుకు లేకపోతే నాకేం గుర్తుంటుంది? నాకు కూడా నీ పేరు గుర్తులేదు.
వాటర్.
వెళ్ళు.
నా పేరు నీకు కూడా తెలీదా?
తెలియదు, తెలియదు.
అయ్యో, నా పేరు ఎవరు చెప్తారు? నా పేరు ఎవరు చెప్తారు? నేను ఇంకెవరినన్నా వెళ్ళి అడుగుతాను. అబ్బో, ఇక్కడ చీపురు ఉంది, చీపురు అడుగుదాం. తలుపు, చీపురు చీపురు, మరి నేనేమో నా పేరు మర్చిపోయినా.
ఆ!
నాకు తలుపుని అడిగితే తలుపు చెప్పలేదు, నీళ్ళు అడిగితే నీళ్ళు చెప్పలేదు.
హ్మ్.
నువ్వన్నా నా పేరు చెప్పవా?
నేనేం చెప్పాలి? నన్ను ఊడ్చి, ఊడ్చి పొద్దున్నుండి సాయంత్రం వరకు అలసిపోయినా. నాకేం గుర్తుంటది నీ పేరు? నా పేరు నాకే గుర్తులేదు.
నీ పేరు నీకే గుర్తులేదా?
ఆ!
అయ్యో, చీపురు అడిగితే చీపురుకు తన పేరు తనకే గుర్తులేదంట. నా పేరు ఎవరు చెప్పట్లేదు, నేను ఎవరిని అడగాలి? అమ్మో, ఇక్కడ బ్యాట్ ఉంది, బ్యాట్ ఉంది, బ్యాట్ని అడుగుతాను. బ్యాటు బ్యాటు, మరి నేనేమో నా పేరు మర్చిపోయినా. ఎవరిని అడిగినా చెప్పట్లేదు. తలుపు దగ్గర పోతే తలుపు చెప్పలేదు, నీళ్ళ దగ్గర పోతే నీళ్ళు చెప్పలేదు, చీపురు దగ్గర పోతే చీపురు చెప్పలే. నా పేరు నువ్వన్నా చెప్పవా?
నీ పేరు నువ్వే మర్చిపోయావా?
అవును.
నా పేరు బ్యాటు, నీ పేరు బంతి.
అయ్యో, నా పేరు బంతి, నా పేరు బంతి. ఆడుకోవడానికి వెళ్ళిపోయాం.
బంతి కొట్టు బాలు.